తందాని నాని తాని తందానో తానే నా.
చాలా టెన్షన్ అనిపించి మార్నింగ్ మార్నింగే ఊరు అసలు ఏ కాదు నేనా ఏం కాదు, భయపడుతున్నావు బా.
ఏమైందన్నయ్య గనికి?
కుందేలు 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 చూసా సైడ్ సైడ్ సైడ్.
ఉప్పెనంత ఈ ప్రేమకి మా దుబ్బోనికేమైందని నేనంత మంచి నీళ్ళు కూడా ముట్టడం లేదు. దుబ్బడ ఏమైంది నీకే?
ఈ టానిక్స్ అయితే బాగా వేయించుకుంటారు చిన్నప్పటి నుంచి బాగా. అందులో గనిగానికి చాలా ఇష్టం.
ఏ గని ఏ గని
గని అంటే ఇష్టం వీనికి చాలా. వేస్తాం వేస్తాం చెద్దాకు మామ. అక్కడి నుంచి దుంకుతాంజుగా ఇప్పుడు ఎక్కింది చూడండి, అక్కడ కనపడిస్తుందా? మా గని గనిదా నువ్వు కిందికి రానన్న. శాండీ శాండీ ఇప్పుడు వద్దు శాండీ, నేను తర్వాత తోలుకొని పోతాలే. ఆడు గనికి హాస్పిటల్ తీసుకొని పోతా. ఏ శాండీ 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 శాండీని బయట తీసుకోకుంటే బాధ అనిపిస్తుంది. ఎట్లా చూస్తుంది చూడు లోపల నుంచి, చూడు లోపల నుంచి. వద్దు తెరసద్దు, తెరిస్తే నన్ను అయిపోయి నా కథ అయిపోయి. ఏం కాదులే, వస్తా తొందర వస్తాను అనగా తొందర వస్తా, ఏం లేదుగా. గనిని చూపించుకునేది వచ్చేది అంతే, ఓకేనా? లే ఏమైందో గనికి చూద్దాం, కళ్ళలోంచి వాటర్ వస్తున్నాయి కదా, ఓకేనా? Bye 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 bye, వస్తా వస్తాలే. ఇద్దరిని తీసుకొని పోవచ్చు కానీ అల్లరి మాత్రం తట్టుకోలేము కాబట్టి ఒక్కరిని తీసుకొని పోతుండే. గని ఇక్కడ రా. ఇంకొకటి ఏం భయం వేస్తుంది అంటే శాండీతో వెయ్యేటప్పుడు తొంగి చూస్తుంది పైన నుంచి, అక్కడి నుంచి కిందికి పడతామని చెప్పి భయం వేస్తుంది మనిషికి అస్సలు. ఆ పైన నుంచి తొంగి చూస్తుంటది, ఒక్కొక్కసారి ఆ ఎమోషన్లో బయటికి రావాల నాతో పాటు అని చెప్పి దుంకుతాను, భయం వేస్తుంది. అందుకని గ్రిల్ వేపియాలని చూస్తున్నాము, చూద్దాం. ఏ గని రా పదం, హాస్పిటల్ కార్లు ఎక్కుదాం. నో నాన్న నో నాన్న నో నాన్న,
ఏమైందన్నయ్య గనికి?
ఏం కాలేదు, వాటర్ వస్తున్నాయి కండ్ల నుంచి, అందుకే హాస్పిటల్ పోదామని ఇక కదా. వాటర్ వస్తున్నాయి కదా, నువ్వు చూడలేదా? నువ్వు ఇంటికాడికి వస్తేనే కదా చూసేది ఫస్ట్. నో నాన్న నో నాన్న, ఏం చేయదు సింధుని. నో గని సింధు అటుకంట లోపలికంట పో. దా గని దా, కమ్ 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 నన్ను కమ్ నన్ను పైకి పైకి ఎక్కు, జంప్ జంప్ ఆడుండుగా పదాము, ఓకేనా?
ఊపిరి మాత్రం ఉన్న పళంగా పోతున్నట్టుందే.
గని గుర్తుపట్టినారా వని మన రాము గాని? రాము ఇట్రా.
భజనకి పోతున్నా, చెక్క భజనకి.
యా భజన్కి చెక్క భజన్కే మరి ఏమి ఈడ దిగినావు, ఎందుకు ఏడుస్తున్నావు?
ఇప్పుడు లేచిన పరిచయం పట్టింది నాకు.
సైడ్ రా సైడ్ రా, ఆదోని వేస్తా.
మోసం పో.
గనికి కళ్ళలోంచి వాటర్ వస్తున్నాయి ఎందుకో.
ఏ ఏ గని
గని అంటే ఇష్టం వీనికి చాలా.
ఏ గని
పేస్తా పేస్తాం చింతకు మామ, బాయ్ రాము. హాస్పిటల్కి అయితే ఎంటర్ అయిపోయినాము. టైం వచ్చేటప్పుడు సిక్స్ ఫార్టీ అయింది. అక్కడ ఇక్కడ దిగే లోపల టైం అయితే అయిపోతూనే ఉంది. చలో మరి ఇక్కడ నుంచి అయితే కొద్దిగా ఫాస్ట్గా వెళ్ళిపోదాము. ఓ సెవెన్ ఓ క్లాక్ లోపల అక్కడ ఉంటే మనం అంతా చూపించుకునే లోపల మరి ఇంటికి వచ్చే లోపల నైన్ అన్న అవుతుంది. చేసినాము ఇక్కడే బయటే అనమాట, టౌన్లోకి వెళ్ళే అవసరం లేదు, మనము బయటే హాస్పిటల్. అవును. ఏ నో ఇది ఇక కళ్ళలోంచి వాటర్ కారుతూనే ఉన్నాయి. కనీసం అంటే ఒక టూ మంత్స్ అయింది వాటర్ వస్తూనే ఉన్నాయి.
హ్మ్.
ఎందుకంటే
ఏమన్నా అలర్జీ అంటే ఇంటి దగ్గర ఏమన్నా కన్‌స్ట్రక్షన్ ఏమైనా జరుగుతుందా?
ఏం కన్స్ట్రక్షన్ జరగడం లేదు, ఎందుకో తెలియదు కళ్ళలోంచి వాటర్ వస్తున్నాయి.
హ్మ్.
గని నోనా ఇప్పుడు కొద్ది తగ్గినాయి సార్. నేను వచ్చిన తర్వాత కొద్దిగా బాత్ చేయించిన తర్వాత కొద్దిగా బెటర్ ఇప్పుడు. ఏ నోనా నాన్న చూస్తే ఏజ్ బట్టి వస్తుంటాయిలే అంటాడు, అది ఎందుకో మరి అర్థం కాలే.
హ్మ్. డ్రాప్స్ ఏమైనా ఏస్తున్నావా?
ఏం అసలు ఏం యూజ్ చేయలేదు.
హ్మ్. సరే. నేను డ్రాప్సు హ్మ్. ఆహ్, ఓ టాబ్లెట్ ఇస్తాను వాడు.
ఎందుకు వస్తాయి సార్ అట జనరల్గా మనం ఇప్పుడు ఆ tablet drops వాడితే ఆహా ఏజ్ బట్టి కూడా వస్తాయట వాటర్.
జనరల్‌గా వస్తుంది. Age related, some sight related, sight related అట్లా ఉంటాయి. అంటే ఏజ్ అని కాదులే గానీ సమ్ ప్రాబ్లమ్స్ అనేవి ఏజ్ రిలేటెడ్ వస్తుంటాయన్నమాట అట్లా.
ఇప్పుడు మనం అది ట్యాబ్లెట్ కానీ ఆ డ్రాప్స్ వాడితే ఏమి ప్రాబ్లమే ఉండదు ఒకవేళ.
సప్లిమెంటేషన్. సప్లిమెంటేషను ఏదైనా ఇన్ఫెక్షన్ ఉంటే మనకు తగ్గేదానికి అవకాశం ఉంది.
ఓకే అది అలాగే ఇది ఏందో సార్ చాలా అసలు వన్ ఇయర్ అయింది ఉండబట్టి ఇది అగా లెగ్గుకి.
ఏం కాదులే.
అవునా? ఏమి ఏమి ఏమి
లేదు. లేదు.
ఎన్నెన్ని సితారాలు సేతావు నీ రాతలో.
ఏం పేరు? టామీ. ఫీమేల్ మేలేనా? టామీ, ఏ టామీ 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 పోతావా గనిగాని దగ్గరికి? టామీ ఏ టామీ. మొత్తం బిల్ అయితే టూ థౌసండ్ టూ హండ్రెడ్ అయింది. చలో మరి ఇంటికి వెళ్ళిన తర్వాత గని శాండల్కి ఏమేమి ఇచ్చినారో అవన్నీ మీకు చెప్పేస్తాను. అంత లోపల అయితే టౌన్లో కొద్దిగా పని ఉంది, టౌన్లో వర్క్ చూసుకొని ఇంటికైతే స్టార్ట్ అయిపోదాం. ఏ గని ఏం నాన్న నీళ్ళు తాగుతావా దుబుడా? ఓయ్ ఇదే అనమాట హాస్పిటల్ ఆదోన్లో వచ్చేసి. చాలా బాగా చూస్తాడు సార్ అయితే. గనికి నైన్ ఇయర్స్ నుంచి ఇక్కడే చూపిస్తున్నది. దుబ్బోనికి అయితే హెల్త్ బాగానే ఉంది, ఏం టెన్షన్ పడే అవసరం లేదు. డస్ట్ అలర్జీ వల్ల కానీ ఏజ్ వస్తుంటాయి జనరల్ గా ఏజ్ బట్టి కూడా, కానీ డ్రాప్స్ ఇచ్చినాడు, ఏం కాదంట, అంత పెద్దగా డేంజర్ ఏం కాదు. మనోళ్ళు ఒకరు ఒకరు కామెంట్స్ పెడుతుంటే ఎక్కువ టెన్షన్ అయ్యిండే. నేను ఇంట్లో ఉండిలేదు నిన్న, కామెంట్ కామెంట్ సెక్షన్ ఓపెన్ చేసిండే మన మనది. ఒకరైతే కడుపులో ఏమైనా పురుగులు ఉంటే కళ్ళలో వాటర్ వస్తుంటాయి ఇవన్నీ మాట్లాడుతుంటే చాలా టెన్షన్ అనిపించి మార్నింగ్ మార్నింగే ఊరు ఊరు నుంచి వచ్చేసి శాండీని మన గనిని అయితే హాస్పిటల్కి అయితే తీసుకొచ్చిండే. ఓకే ఏమైతే ఏం కాదంట. ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమేమి ఇచ్చారో మీకు మొత్తం చెప్తాను క్లారిటీగా. గనిగాడైతే మంచిగా స్లీప్ వేసినాడు. అయ్యో మాట్లాడిస్తే లేస్తాడు. ఇంకా ఉంది ఆగు ఇంటికి పోదాం.
మాట్లాడిస్తే లేస్తాడు, ప్రశాంతంగా పడుకున్నాడు, మాట్లాడిస్తే లేస్తాడు. శాండీగా వచ్చింటే ఇట్టుంటుండే సైలెంట్ గా, మొత్తం ఇదల్లా ఆక్రమించి అక్కడ కూడా పోయి ముందర పోయి కూడా కూర్చుంటుండే శాండీ అయితే కదా. కదలే దుబ్బడా, నీ భార్య చాలా అల్లరి చేస్తుంది లే దుబ్బనా. ఇలా ఏమైంది? యాక్సిడెంటా?
ఏమో యాక్సిడెంట్ అయినట్టుంది.
యాడనా ఏమో అయినట్టుంది ఈడైతే. మనం మనమైతే మన బెంగళూరు నుంచి వచ్చేటప్పుడు ఎన్ని యాక్సిడెంట్లు, మొత్తం మూడు యాక్సిడెంట్లు ఏమో చూసినాం బెంగళూరు నుంచి వచ్చేటప్పుడు అయితే. ఎవరైనా కూడా మన సబ్స్క్రైబర్స్ అనే కాదు, ఈ వీడియో చూసే వాళ్ళందరూ రోడ్లు వెళ్ళేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా వెళ్ళండి. ఎందుకంటే కొద్ది స్లోగా వెళ్ళినా కూడా మనం వెళ్ళే ప్లేస్కి అయితే జాగ్రత్తగా వెళ్ళాలి. మనం ఎంత చక్కగా పోయినా కూడా ఎదుటి వ్యక్తి కూడా చక్కగా రావాలి కదా. కానీ మన ప్రయత్నం మంది, మనం స్లోగా వెళ్తే మన సేఫ్టీలో మనం ఉంటే బెటర్ కదా. కాబట్టి ఎవరైనా కూడా స్లోనే వెళ్ళండి. మ్యాక్సిమం మన హైవేలో నేను బెంగళూరు నుంచి వచ్చేటప్పుడు మార్నింగ్ మార్నింగ్ ఒక్క వన్ అవర్లోనే మూడు యాక్సిడెంట్లు చూసిన అసలు నేనైతే. కొంచెం చూసా side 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 up side up side up side up లైట్లు సెట్ ఆగుతుంది. పోయింది ఆడే వాయి అది. అంటే జత మీద ఉంటే బాగుంటాయి. ఇది వెళ్ళిపోయింది. దగ్గరికైతే వచ్చేసాము. నెక్స్ట్ మన ఊరే. ఇది గుర్తుపట్టినారు కదా మన సబ్స్క్రైబర్స్ అందరు గుర్తుపడతారు మండిగిరి కొండ. మనం ఎక్కువ ఇక్కడ కోతులకి అరటి పండు వేసేకి వెళ్తుంటాము, అక్కడే ఉన్నాము. చలో మరి ఇంటికైతే పోదాము. గనిగానికి అప్పుడే ఎట్ట చూస్తున్నాడు చూడు. లే దుబ్బడా, ఏం లేట్ వస్తున్నావు? ఇంటికి వెళ్ళకోకుండా ఎక్కడికి వెళ్ళినామని చూస్తున్నారా? ఇక్కడైతే మా అన్న కొడుకు బిడ్డ ఉన్నారు. వాళ్ళు గనీ శాండ్ వాళ్ళని చూడల్లా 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 ఇంక అసలు ఆయన పట్టింటే ఇప్పుడు ఇంక ఇక్కడ ఆదోని నుంచి డైరెక్ట్ ఇక్కడికే వచ్చిండే. చలో మరి వాళ్ళ ఆనందం చూద్దాము. అసలు వీడియోలో మీరు చూస్తారు కానీ డైరెక్ట్ చూసినప్పుడు ఎంత ఆనందం పడతారో నేను కూడా చాలాసార్లు గమనించినాను. ఇప్పుడైతే పూజీ అని ఉంది మన సింధులాగే. అస్సలు ఆ పాప అయితే బల్ల నవ్వుతుంది. ఆ పాప చూడండి ఇప్పుడు గనిని చూసినప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో. పూజీ పూజీ వచ్చినారు కాదు గని యాడుంది? గని తీసుకొని రాలే, గనిని తీసుకొని రాలేదు.
అవును.
యాడుంది? యాడుంది పూజ గని?
ఆడుంది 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 ఆడ ఆడ.
యాడుంది ఇది? యాడా యాడుంది? ఆడు చూడు కూర్చోనుంది కదా. ఏ చింటు బ్రోస్ గని చూసేకి వచ్చినారా?
ఓ గని గని చూడు, ఈడుంది కదా.
ఇటు చూడు పూజ యాడుంది? ఆడుందా?
ఆ.
పిలుచుకోపో, పిలుచుకొని రాపో, పిలుచుకొని రాపో.
ఆ, నువ్వు పిలుచుకొని రాబో, నువ్వు పిలుచుకొని రాబో. గని గని గని
అప్పుడే అరుస్తుంది చూడండి శాండీ, ఎదురు చూస్తుంటది ఇంకా. శాండీ
అవును అవునరా, ఛాన్స్ అయిపోయిందిరా మీకోసం ఎదురు చూడబట్టి చేస్తానా ఇలా నీకోసం ఎవరు ఎదురు చూస్తాడు? ఏ నీ యాలి లే లే, నాకేమన్నా తినేకి తెచ్చిన వాళ్ళు నీ యాలి లే, చూపి ఆడ ఏమన్నా ఉన్నాయేమో. ఓలే ఓలే, ఇవి నాకేమన్నా వాసన వస్తున్నాయి. అబ్బా ఊ చికెన్ మటన్ ఓ గ్యాస్ గూంజ్ ఏ సుమాస తిరునాళ్ళ పండగ ఎంజాయ్ ఊయ.
ఐ డ్రాప్స్ ఇవి వన్ ఎంఎల్ వన్ ఎంఎల్ ఏమన్నారు, మార్నింగ్ ఆఫ్టర్నూన్ నైట్. అది నేను లేనా? ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, భయపడుతున్నావు.
అనుకున్నప్పుడు ఎర్లీ మార్నింగ్ వేస్తే మంచిది కాబట్టి అప్పుడు వేస్తాను deworming tablets. Thank you thank you so much for supporting. మరొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తుండే. గని హెల్త్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది, ఎవరు ఏం టెన్షన్ పడొద్దండి. అలాగే గనికి ఇలా ఉందని చెప్పినప్పుడు చాలామంది నాకు కామెంట్ చేసిండా ఇలా ఇలా అని, వాళ్ళందరికీ thank you thank you so much for supporting. మీ సపోర్ట్కి మీ సపోర్ట్ వల్లే నేను మీ సపోర్ట్ గురించి చెప్పే అవసరం లేదు నాకు. Thank you thank you so much for supporting. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా.